ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, నీతిమంతుడు విశ్వాసము మూలముగా జీవించును. రోమీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము పదిహేడవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీ అందరికీ మన ప్రభువైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు విజయవంతులనుగా ఈ లోకములో జీవించాలని మన ప్రభు మీ పట్ల కోరుకొనుచున్నాడు. పరిశుద్ధ లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే నీతిమంతుడు విశ్వాసము మూలముగా జీవించును అని చెప్పబడినట్లుగానే మీరు నీతిమంతులుగా విశ్వాసము ద్వారా జీవించాలని ప్రభు కోరుకొనుచున్నాడు. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. ఏలయనగా నీతిమంతుడు విశ్వాసము మూలముగా జీవించును అని వ్రాయబడిన ప్రకారము విశ్వాసము మూలముగా అంతకంతకు విశ్వాసము కలుగునట్లు దేవుని నీతి దాని యందు బయలుపరచబడుచున్నది అన్న వచనము ప్రకారము సువార్తలో దేవుని నీతి బయలుపరచబడుతున్నది. విశ్వాసము ద్వారా ఆది నుండి అంతము వరకు నీతిమంతులుగా విశ్వాసముతో జీవించాలని వ్రాయబడి ఉన్నది. ఇంకను పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే దేవుడు ఈ విధముగా సెలవిచ్చున్నాడు, నా ఎదుట నీతిమంతుడైన వాడు విశ్వాసము మూలముగా జీవించును గాని అతడు వెనుక తీసిన ఎడల అతని యందు నా ఆత్మకు సంతోషముండదు అన్న వచనము ప్రకారము ప్రియులారా, దేవుని నీతిమంతులుగా జీవించాలి, కాని వెనుకకు తగ్గకూడదు. అది దేవుని ఆత్మకు సంతోషమునివ్వదు. మనము ఈ లోకమును ఎలాగూ జయించగలమని ఆలోచన చేసినట్లయితే అందుకు బైబిల్ ఏమంటుందో చూడండి. యేసు దేవుని కుమారుడని నమ్మువాడు తప్ప లోకమును జయించినవాడు మరెవడు అన్న వచనము ప్రకారము యేసు దేవుని కుమారుడని నమ్మినట్లయితే మనము ఈ లోకమును జయించిన వారమవుతాము. కాబట్టి ప్రియులారా, ఈ లోకములో జీవించే మనము దేవుని వాక్యాన్ని నమ్మాలి. మనము దేవుని వాక్యాన్ని విశ్వసించినప్పుడు అది నిజముగా మన జీవితంలో జరుగుతుంది. ప్రియులారా, క్రీస్తు శకము పదిహేను వందల పదిహేడు అక్టోబర్ ముప్పై ఒకటిన జర్మనీ దేశానికి చెందిన మార్టిన్ లూథర్ అనే భారము కలిగిన దైవజనుడు దేవుని సంఘాన్ని సంస్కరించడానికి నడుము బిగించాడు. దేవుని వాక్యమును పదే పదే చదువుతూ ఆనాటి పోపును, సంఘాన్ని తమ గుప్పెట్లో పెట్టుకున్న పెద్దలను ఎదిరించాడు.
దేవుని ఆత్మశక్తితో నింపబడి సత్యానికి స్తంభముగా నిలబడ్డాడు. ఆనాడు సంఘములో జరుగుచున్న అరాచకాలను ఖండిస్తూ తొంభై ఐదు బైబిల్ సిద్ధాంతాలను యూనివర్సిటీ ఆఫ్ విటన్బర్గ్ ఆలయ ద్వారాల మీద అతికించాడు. సత్యము కోసం ప్రాణాలకు తెగించి పోరాడాడు. వాటిని ఉపసంహరించుకోమని ఆనాటి పెద్దలు ఆయనకు హెచ్చరిక చేసినప్పుడు, నేను చెబుతున్నవి లేఖనానుసారము కాకపోతే వాటిని వెనకకు తీసుకుంటానని ఖండితముగా చెప్పిన ధైర్యవంతుడు మార్టిన్ లూథర్. ప్రియులారా, విశ్వాసము లేకపోతే క్రైస్తవ్యానికి పునాది ఏది? ప్రియులారా, పరిశుద్ధ గ్రంథమంతా విశ్వాసాల మాలిక. విపత్కర పరిస్థితుల్లో దేవుని ప్రజలు దేవుని మీద చూపిన అఖండ విశ్వాసము ద్వారా ఎన్నో గొప్ప కార్యాలు జరిగాయి, జరుగుతున్నాయి కూడా. ప్రేమామయుడైన దేవుడు తన మీద పెట్టుకున్న విశ్వాసాన్ని ఏనాడు వమ్ము చేయలేదు, ఏ ఒక్కరిని వంచించలేదు. స్వనీతితో ఉన్నంతకాలము నీవు నేను విశ్వాస సంబంధిమి కాలేము. యేసు క్రీస్తు ప్రభు దేవుడని, ఆయన మృతులలో నుండి లేచాడని పరిపూర్ణముగా విశ్వసించిన వాడే నిజమైన క్రైస్తవుడు. ప్రియులారా, విశ్వసించు వారి ద్వారా సర్వశక్తిగల దేవుడు గొప్ప కార్యాలు జరిగిస్తాడు. విశ్వాసమూలముగా జీవించేవాడిని దేవుడు తన ప్రణాళికలు నెరవేర్చడానికి హృదయపూర్వకముగా వాడుకుంటాడు. అట్టి వారి ద్వారా ఆయన ఘననామము అన్ని వేళలా అత్యధికముగా మహిమపరచబడుతుంది. పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే అబ్రహాము జీవితాన్ని చూడండి. అతడు దేవుని నమ్మాడు కాబట్టి దేవుడు అతనిని నీతిగా ఎంచాడు. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. నేను నది అద్దరి నుండి మీ పితరుడైన అబ్రహామును తోడుకొని వచ్చి కనాను దేశమందంతటా సంచరింపజేసి అతనికి సంతానమును విస్తరింపజేసి అతనికి ఇస్సాకును ఇచ్చితిని అన్న వచనము ప్రకారము ప్రియులారా, దేవుడు అబ్రహామును తన తండ్రి ఇంటిని విడిచిపెట్టి ఇతర దేవతలను పూజిస్తున్నప్పుడు జీవము గల దేవుడైన యెహోవాను అనుసరించుమని అబ్రహామును పిలిచాడు. కాబట్టి అబ్రహాము దేవునికి నీతిగా ఎంచాడు. అంత మాత్రమే కాదు, అతడు విశ్వాసులకు తండ్రిగా మారాడు. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ఒకవేళ ఒక కుటుంబముగాను ఒక వ్యక్తిగాను దేవుని మీద విశ్వాసము ఉంచినప్పుడు మీరు నీతిమంతులుగా తీర్చబడతారు. మీరు చేసే పనులలో కూడా నీతిమంతులుగా మార్చబడతారు. అయితే మనము నీతిమంతులుగా తీర్చబడాలంటే మనము యేసు ప్రభువును మన సొంత రక్షకునిగా అంగీకరించాలి. అందుకు పరిశుద్ధ లేఖన భాగమేమంటుందో చూడండి. తన్నెందరు అంగీకరించిరో వారందరికీ, అనగా తన నామమందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారమును అనుగ్రహించెను అని పరిశుద్ధ లేఖన భాగము సెలవిచ్చిన ప్రకారము మనము ఆయన నామమునందు విశ్వాసముంచినట్లయితే దేవుని పిల్లలగుటకు అధికారమును అనుగ్రహిస్తానని వాగ్దానము చేయుచున్నాడు. కాబట్టి ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు అబ్రహాము వలె మారినట్లయితే మీరు కూడా ఇటువంటి నీతివంతమైన జీవితాన్ని పొందుకొనవచ్చును. దానికోసం మీరు చేయవలసిందల్లా ఆయనను నమ్మాలి, ఆయనను మీ రక్షకునిగా అంగీకరించాలి. అప్పుడు మీరు ఆయన బిడ్డలుగా మార్చబడతారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ జీవితాన్ని ఒక్కసారి పరిశీలించుకొనండి. మీరు మీ హృదయాన్ని ప్రభువునకు సమర్పించుకున్నారా? మీరు మీ జీవితంలో నీతివంతమైన కార్యాలు చేయకపోతే ఈరోజే దేవుని పాద సన్నిధికి వచ్చి ప్రభువును ప్రార్థించండి. మీకోసమే ఆయన తనను తాను సిలువకు సమర్పించుకున్న త్యాగాన్ని ఒక్కసారి ఆలోచన చేసుకొనండి. ఈరోజు ఈ వాక్యము వినుచున్న మిమ్మల్ని దేవునితో సరిదిద్దడానికి మరి మిమ్మల్ని నీతిమంతులుగా తీర్చడానికి ఆయన తన జీవితాన్ని సిలువకు తన్ను తాను సమర్పించుకున్నాడు. ఈరోజు ప్రభునకు మొరపెట్టండి. ప్రియ సహోదరి సహోదరుడా, అబ్రహాము నీతివంతమైన జీవితాన్ని పొందుకున్నాడు. అంతేకాదు, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు దేవుని మహిమను చూడాలంటే మీరేమి చేయాలో లేఖన భాగము ఈలాగున సెలవిచ్చున్నది. అందుకు యేసు, నీవు నమ్మిన ఎడల దేవుని మహిమను చూతువని నేను నీతో చెప్పలేదా అని ఆమెతో అనెను అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, దేవుణ్ణి విశ్వసిస్తే మీరు దేవుని మహిమను ఈరోజు తప్పకుండా చూస్తారు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు దేవుణ్ణి నమ్మండి. మరి యేసు నామములో విశ్వాసము కలిగి మీరు చేసే ప్రతి పనిలో విజయమును సాధించండి. అంత మాత్రమే కాదు, ఈ లోకములో మీరు నీతిమంతులుగా జీవిస్తారు. అప్పుడు అది ఎంత అద్భుతమైన జీవితముగా ఉంటుందో మీరు ఊహించలేరు.
ప్రియ సహోదరి సహోదరుడా, మన పితరుడైన అబ్రహాము మాదిరిగానే ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు కూడా నీతిమంతులుగా ఉంటారు. మరియు మీరు కూడా అబ్రహాము వలె దేవుని ఎదుట నీతిగా ఎంచబడి అతని గొప్ప జనముగా చేసి ఆశీర్వదించినట్లుగానే ఈరోజు ఈ వాక్యము వినుచున్న మిమ్మల్ని ఆశీర్వదించుటయే కాకుండా ఇతరులకు మిమ్మల్ని ఆశీర్వాదకరముగా ఉండునట్లుగా మారుస్తానని వాగ్దానము చేయుచున్నాడు. అట్టి రీతిగా అబ్రహాము వలె విశ్వాసము కలిగిన జీవితమును జీవించుటకు అటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వమును సృష్టించి సదా ఏకరీతిగా పరిపాలించిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన పవిత్రమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేస్తున్నాం. దేవ, గడిచిన కాలమంతా మమ్మలను మీ కృపలో భద్రపరిచి మరొక శ్రేష్టమైన దినములో మీ వాక్యాన్ని విని మీ ప్రార్థనలో ఏకీభవించే భాగ్యాన్ని మాకిచ్చిన విధానానికే మీకే కృతజ్ఞత వందనాలను తెలియజేస్తున్నాం. ప్రభువా, నీవిచ్చిన వాగ్దానాన్ని బట్టి నీకు వందనములను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ నూతన దినములో నిన్ను మహిమపరచడము ద్వారా మమ్మల్ని నీ బిడ్డలనుగా మార్చుము. ప్రభువా, మేము నిన్ను విశ్వసించడం ఎంత గొప్ప ఆశీర్వాదం. అయ్యా, నీ జీవితాన్ని సిలువకు త్యాగముగా సమర్పించుకున్నందుకై నీకే వందనములను చెల్లించున్నాం. దేవా, ప్రస్తుతం మా జీవితాన్ని కడిగి పవిత్రపరిచి మమ్మల్ని నూతన సృష్టిగా మార్చుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము ద్వారా బిడ్డలను ఆశీర్వదించి నా తండ్రి, రాబోయే కాలమంతా కూడా నా తండ్రి సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతూ కన్నీటితో మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డని రోజు మీరు దర్శించి మా కోసం గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలందరికీ వైద్య పరిచర్యను అందిస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవశాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. దేవా, ఈరోజు ఆ బిడ్డలతో మీరు మాట్లాడండి నాయన. ఆ బిడ్డల మధ్య శాంతి, సమాధానము, ప్రేమ, ఐక్యత, నమ్మకమును కలిగించి విడిపోయిన ప్రతి కుటుంబమును మీ పరిశుద్ధ నామమున తిరిగి జతపరచుమని వేడుకొనుచున్నాం.
దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాం. దేవా, ఏ బిడ్డ ఎక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ కన్నీటితో వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో, ఆకాశమందు ఆసీనుడవైన గొప్ప తండ్రి వారి ప్రతి ప్రార్థన మనవిని ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో ఉన్నటువంటి ప్రతి శోధన, ప్రతి ఆయాసము, ప్రతి దుఃఖము, ప్రతి లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైనటువంటి దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.